మోమతా తుపాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు ఇబ్బంది పడ్డ ప్రతి కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎండీ ఫరూక్ తెలిపారు గురువారం కావలిపట్టణం మద్దూరుపాడులో టిట్కో నివాస వరద బాధిత కుటుంబాలను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిలతో కలిసి మంత్రి పరామర్శించారు చెరువు లోతట్టు నీరు నివాసాల్లోకి వచ్చిన తీరును మంత్రికి ఎమ్మెల్యే వివరించారు సమస్య పరిష్కారం కోసం రిటర్నింగ్ వాల్ నిర్మించాలని ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు వారికి తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు మేరకు నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు వారు బాధితులకు తెలిపారు ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం కిలో బంగాళాదుంపలు ఒక లీటర్ ఆయిల్ కిలో కందిపప్పు కిలో ఉల్లిపాయలు కిలో చక్కెర చొప్పున అందించారు ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తహసీల్దార్ శ్రావణ్ కుమార్ రూరల్ సీఐ రాజేశ్వరరావు ఎస్ఐ తిరుమలరెడ్డి విద్యుత్ ఏఈ శ్రీనివాసరెడ్డి నాయకులు పాల్గొన్నారు देखो, ये साइड इजी मोड़। देखो, तो चलेंगे मरांडी। रूल लगे चाप लो, पाव लो, हम भी बड़ी बात समझ लो। माँ। हम तेरे चाप ले तो बटोर देने दे पाव लेते हैं। हाँ।

கேஜி சுக்கரம் கேஜி மூணு பங்காள குடுப்பா దాదాపు పదహారు వందల మంది వచ్చి చేరాలి ముఖ్యంగా నిర్మాణం జరిగినప్పుడు జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లే తప్ప చాలా నాణ్యంగా కట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం చెరువు పక్కనే ఉన్నందువల్ల చెరువుకు సంబంధించిన బ్యాక్ వాటర్ అంతా కూడా మీ కాలనీలోకి వస్తుంటే దానికోసంగా ఈ రోజున నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించున్నాం మీరు అడగపోయే సమస్య నేను తెలుసుకున్నాను కాబట్టి నేనే చెప్పేస్తే మళ్ళీ మీరు అందరూ అడగడం ఎందుకని నేనే మాట్లాడుతున్నా మనకి మూడు సమస్యలు ఇక్కడ ఉండేది ఒకటి చెరువు నీళ్ళు చెరువు నిండినప్పుడు వెనక్కి రాకుండా రిటర్నింగ్ వాల్ కట్టాలి దానికి ప్రభుత్వానికి నివేదిక పంపున్నాం మనకు పైనుంచి అక్కడ ఫారెస్ట్ దగ్గర నుంచి రైల్వే ట్రాక్ దగ్గర నుంచి వచ్చే నీళ్ళంతా ఇట్టే వస్తున్నాయి మన దాని మీదకి రాకుండా బైపాస్ చేసి అటు పక్కకు తీసుకుపోవాలి దానికి తోవాలి రెండోది ఇక్కడ వర్షం కురిసినప్పుడు ఈ నీళ్ళు మళ్ళా తోడి పై పోయాలి ఈ మూటికి సంబంధించి అమౌంట్ల కోసం కూడా మున్సిపల్ మినిస్టర్కి పెట్టున్నాం అది తొందరలోనే శాంక్షన్ అవుతాయి మీరు అంటే ఒక రెండు మూడు రోజుల మటుకు ఇబ్బంది మన అందరం కూడా ఇబ్బంది పడ్డారు మీరు మీరు ఇబ్బంది పడ్డారు అధికారులు కూడా మీతో ఉన్నారు కరెంట్ వచ్చేసిందిగా అంటే చూసారు కరెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో ఉన్నందువల్ల ఆ కేబుల్స్ అన్ని తడిచి ఉన్నాయన్నారు నిన్నే నేను వచ్చినప్పుడు కూడా వాళ్ళతో చెప్పాను దాన్ని వీలైనంత వరకు ఈరోజు సాయంత్రానికి మీకు కరెంట్ వచ్చి కట్టుకోండి అవును ట్యాంకర్లు పంపిస్తున్నాముగా ఎవరు ట్యాంకర్లు నిన్న ఎప్పుడు కొరనంత వర్షం ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షం కావాలని పెడుతుంది ఏపీ జిట్ కౌదస్ లాగనే బాలకృష్ణ నగర్ ముస్తునూరు చాలా ప్రాంతాలన్నీ మనుకుంటే ఈరోజు అధికారులు అందరూ నిద్రపోకుండా పనిచేశారు మీరు చూశారు నేను కూడా నేలల్లో తిరుగుతూ మీ అందరికి ధైర్యాన్ని అన్ని దిక్కలు తిరిగాము చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి ఒకేసారి పరిష్కారం కావు మనం కూడా కొంచెం మారాలి ఇళ్ళ ముందు గిడ్డు కూడా జిమ్కోవటం గిడ్డు కూడా చెక్కకోవటం ఏమైందంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారు వాళ్ళే చేయాలంటారు మన ఇల్లు అయితే మనం ఊపుకుంటాం ఇవన్నీ మీ సొంత ఇల్లు మీరు అందరూ యూనియన్ అవ్వాలి మీరందరూ కూడా క్యారిడార్ని చిమ్ముకునే పనికి ఏదైనా మనుషులు పెట్టుకొని ఇంత రోజుకి నెలకింతా పెట్టుకొని చేసుకోవాలి ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ పనులు అవుతాయి కాబట్టి ఈరోజు మీకోసం నేను నిన్న కలెక్టర్ గారు కింద ఇళ్ళ వరకే బియ్యం ఇద్దామంటే నేను ఒప్పుకోవాలా మీరు ఉన్నారు కదా ఇక్కడ మాట్లాడినప్పుడు నేనే కలెక్టర్ గారితో మాట్లాడి కాదు అందరికి బియ్యం ఇవ్వాల్సిందే ప్రభుత్వం ఇచ్చే ప్రతి సరుకు విద్య మీద ఉన్న వాళ్ళు కూడా కిందకి దిక్కుండా ఉన్నారు వాళ్ళు సపర్ అయ్యారు అని చెప్తే ఈరోజు అందరికి కూడా మనం ఇవ్వడం కూడా జరిగింది మళ్ళా కూడా మీకు చెప్తున్నాను ఈ మూడు సమస్యలు తొందరలో పరిష్కారం చేస్తాం ఒకటి అదృష్టవంతులు మీరు కావాలో ఎవరింట్లో లేని అండర్ గ్రౌండ్ అనేది మీకే ఉంది ఏ కావల్లో ఎవరింటి దగ్గర సీవేజ్ లేని ప్లాంట్ మీకు ఇచ్చారు అంటే ప్రభుత్వము చక్కడ అంత కట్టించారు కాకపోతే గతంలో కట్టేటప్పుడు ఇక్కడ అధికారులు ఉంటే పాలకులు నిర్లక్ష్యం ఇక్కడ ఉన్నటువంటి చెరువును దృష్టిలో పెట్టుకుని హైట్ కానీ కట్టి ఉంటే ఈరోజు మీ అంత అదృష్టవంతులు కోరు లేరు ఓన్లీ చెరువు కట్టిన కిందలో కట్టనందువల్ల ఈ సమస్య వచ్చింది దీనికి ఇప్పుడు పరిష్కారం పెంచుకోము తప్పకుండా మీకు నెరవేరుస్తాం నేనున్నా కదా మీకు అందుకని ఈరోజు అనుకోకుండా ఒక అశుభ కార్యానికి మా మిత్రులు బాలేపాటి సుబ్బానాయుడు గారు అకాల మరణం జరిగితే మనకు నేను రాకముందు ఆయన గా ఉన్నాడు ఆయన అనుకున్న వాళ్ళ ఆరోగ్యం క్షీణించి ఆయన చనిపోతే ఈరోజు ఆ కర్మకు వస్తే కర్మ కంటే కూడా ముందు మా ఓళ్ళు చూద్దూరనే మా మినిస్టర్ గారిని ఇక్కడ మీ ముందుకు తీసుకొచ్చా అదేవిధంగా రామ్ గోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారిని తీసుకొచ్చాం ఎందుకంటే వీళ్ళు కూడా పోయి ప్రభుత్వానికి సార దృష్టిలో పెట్టాలి నా సమస్య మా మహిళలు ఎంత ఇబ్బంది పడుతుందో చూపిద్దామని వాళ్ళని కూడా తీసుకొచ్చాం అందుకని ఈ రోజు వాళ్ళిద్దరి చేతి ఆ రిలీఫ్ కాదు మిమ్మల్ని చూపించాలి మీ బాధలు వాళ్ళిద్దరు వినాలని తీసుకొచ్చాను తప్పకుండా మనకు నెరవేరుతే అతి తొందరలో మళ్ళీ మున్సిపల్ మినిస్టర్ కూడా తీసుకొచ్చి దీని శాశ్వత పరిష్కారం కూడా చూస్తానని కూడా మీకు మాటిస్తూ మీరు అందరూ ఓపిక ఉన్నందుకు ధన్యవాదాలు శ్రద్ధాంజలి రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన ఏపీ ఆగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ టీడీపీ రాష్ట ఉపాధ్యక్షులు మాలిపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజాసేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలిపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు కుటుంబ ఉన్నతికి సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడు మా గుండెల్లో పదిలంగా ఉంటాయి మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం మీ మాలేపాటి రవీంద్ర నాయుడు మాలేపాటి సుధాకర్ నాయుడు మాలేపాటి నరేష్ నాయుడు మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు ఏపీ ఆగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మాలేపాటి సుబ్బనాయుడు గారు యువనేత మాలేపాటి భానుచంద్ర గారే పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును తెలియజేయడమైనది